Hello, welcome back Golu channel. ఈరోజు కుందేళ్ళు ఇవన్నీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి కుందేళ్ళు, ర్యాబిట్ అంటారు. చూడండి మా నెక్క పాలు తా నీళ్ళు తాగుతున్నాయి కుందేళ్ళు. ఇండియాలో అయితే పాలు పెడతాము, ఈడైతే నీళ్లు పెట్టి సాకుతున్నారు. మూడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందలు ఇండియా రూపీస్. చూడండి.
రే, నువ్వు చదువుకొని పట్టభద్రుడివిరా.
ఇంకా కోడి పుంజలు, కోడి పెట్ట పిల్లలు. ఇవి లవ్ బర్డ్స్ మామ. చూడండి, ఒకటి వచ్చి ఐదు వందలు, ఇరవై ఐదు రియాల్స్. ఇది పిల్లి మామ. ఆ లెక్క ఏముంది చూడు, పన్నెండు వందల రియాల్ అంటే దాదాపు ఇండియా లెక్క వచ్చి ఇరవై ఎనిమిది వేలు. నమ్మ ఏముంది ఆ పిల్లిలో, ముప్పై వేలు దగ్గర దగ్గర. అమ్మా ఏది చూడు మామ, ఎంత లెక్క పిల్లి. బా ఏం ఎంజాయ్ చేస్తున్నారు చూడు మామ పిల్లిలు. చల్ల ఏసి వేసినారు, ముడుక్కుంటున్నాయి పిల్లిలన్నీ. పిల్లలు చూడు. అంతే, నా బ్రతుకు అయిపోయింది, బ్రతుకు అయిపోయింది.